Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇదొక మిక్స్ బ్లాగ్ అండి. వ్లాగ్స్ పెట్టి చాలా రోజులు అవుతుంది కదా. ఈ మధ్య కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ అవుతుందన్నమాట. అంటే తెలిసిందే కదండి, ఎవ్రీ మంత్ లేడీస్కి వచ్చే ప్రాబ్లమే. కొంచెం చాలా సఫర్ అవుతున్నాను, కొంచెం ఒక చిన్న గైనిక్ ఇష్యూ తోటి. సో అందువల్ల వ్లాగ్స్ అయితే డైలీ అప్డేట్ చేయలేకపోతున్నాను. ఇక మీద కంటిన్యూస్గా వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నాను. సో ఎంతవరకు అవుతుందో చూద్దాము. ఇదేంటంటే మొన్న శివాలయంకి వెళ్ళానండి. అంటే అదే లాస్ట్ వీక్. ఆ రోజే మేమైతే కనక మహాలక్ష్మి తల్లి గుడికి కూడా వెళ్ళామండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా నాకు ఈ కార్తీక మాసంలోని ఒక్క వారం కూడా గుడికి వెళ్ళడం అవ్వలేదండి. మండే వెళ్తే కొంచెం స్పెషల్గా బాగుంటుంది కదా, కానీ ఒక్క వారం కూడా వెళ్ళలేదు. కానీ లాస్ట్ వీక్ అయితే మాత్రం లక్కీగా వెళ్ళాను. ఆ రోజే కనక మహాలక్ష్మి తల్లి గుడికి కూడా వెళ్ళామండి. అంటే యాక్చువల్గా ఏంటంటే కనక మహాలక్ష్మి తల్లి గుడి మార్గశిర మాసంలో చాలా చాలా బాగుంటుంది. ఆ టైంలో అయితే చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కదా అనేసి మేమైతే ఇంకా అయిపోతుంది కార్తీక మాసం అనగా ఆ టైంలో వెళ్ళాము. చాలా బాగుందండి దర్శనం అయితే. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి అయితే భోగం పెట్టారు. కానీ కొంచెం వెయిట్ చేసినా మాకు తెలిసిన పోలీస్ క్వార్టర్స్లో, అంటే మా క్వార్టర్స్లో ఒక అబ్బాయి తను ద్వారా వెళ్ళామన్నమాట. చాలా బాగుంది దర్శనం అయింది, అన్న సమర్థన అన్నీ చేసేసాము. ఆ తర్వాత చెప్పాను కదండి ఇది ఒక మిక్స్డ్ వ్లాగ్ అని. తర్వాత కార్తీక మాసం అయిపోయిన తర్వాత అన్నం అభిషేకం అవుతుంది కదండి. నేను ఎప్పుడు రెగ్యులర్గా మీకు చూపించే శివాలయంలోనైతే అన్నం అభిషేకం అయితే అవుతుందన్నమాట. స్వామి నాకు ఆల్రెడీ పెట్టారండి ఆ పోస్ట్ అనేది, నేను దాన్ని షేర్ చేశాను చాలామందికి. తర్వాత ఏంటంటే మేము ఆ రోజు వెళ్ళాం, మమ్మీ డాడీకి కూడా రమ్మన్నానండి. ముందు రోజు బసవ పూజ అయింది కానీ వెళ్ళడం అవ్వలేదు. చెప్పాను కదా ఆ రోజు మేము కనకమహాలక్ష్మి తల్లి గుడికి వెళ్ళడం వల్ల పూజకైతే వెళ్ళలేదు. ఏంటో బసవయ్య తండ్రి పూజకు వెళ్దాం అనుకుంటే అవ్వడం లేదు, ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోతున్నాం ఆ టైంలోనే. కానీ తండ్రి ప్రసాదం అయితే మాకు దక్కిందండి. నిజంగా ఈ అన్నదానం చేయాలంటే ఎంతో అదృష్టం ఉండాలండి. ఎందుకంటే తండ్రికి అభిషేకించిన, శివయ్య తండ్రికి అభిషేకించిన అన్నం అనేది మనకి ప్రసాదంగా పెడతారు అదండి. ఎంతో అదృష్టం ఉంటేనే ఇది మనకి దక్కుతుంది. ఎంత జనాలు వచ్చారంటేనండి అస్సలు అంతమంది వచ్చినా ఎక్కడ ఇబ్బంది కానీ తోపులాటలు కానీ అసలు ఏమీ లేవండి. చక్కగా పోలీస్ ప్రొటెక్షన్ తోటి చాలా సేఫ్టీ అన్నీ తీసుకొని చాలా బాగా చేశారండి. స్వామి అయితే నాకు ఈ వీడియో అనేది పంపించారనమాట. చూడండి, బసవయ్య తండ్రి పూజ, శివయ్య తండ్రికి అన్నమాభిషేకం అన్నీ చేశారనమాట. ఎవరైతే డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ చక్కగా స్వామి దర్శనం చేసుకోండి. అన్నమాభిషేకం రోజు భోజనాలు పెట్టారండి, నిజంగా అమృతమే అని చెప్పొచ్చండి. అంత బాగున్నాయి. ఫస్ట్ మేమే అనమాట. చాలా బాగా పెట్టారండి. 11 రకాల ఐటమ్స్ తోటి భోజనాలు పెట్టారనమాట. అంత జనాలు వచ్చినా ఎక్కడ తోపులాట్లు కానీ క్లమ్జీనెస్ కానీ అసలు ఏమీ లేదు. చక్కగా అందరూ హ్యాపీగా ప్రతి ఒక్కరు సంతృప్తిగా స్వామి ప్రసాదం అయితే తిన్నారనమాట. అలా తింటా ఉన్నారు, వస్తూ ఉన్నారు, అలా వండుతూ ఉన్నారనమాట. అంత జనాలు వచ్చారండి. మరి ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ చాలా బాగా అయిందండి అన్నమాభిషేకం రోజు.
ఈ అన్నదానం అన్నది చాలా బాగా అయింది, మంచిగా పెట్టారు. తర్వాత మీకు చెప్పాను కదా ఇదొక మిక్స్డ్ vlog అని. పోలిపాడ్యం రోజైతే నేను ముగ్గు అనేది ఈ విధంగా పెట్టేశాను. మార్నింగే లేచానండి, ఎందుకంటే ఆ రోజు గుడికి వెళ్దామని. ఆల్రెడీ మీకు షార్ట్గా అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళైతే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మార్నింగే లేచి బయట అయితే నేను ఫస్ట్ ఏంటంటే దీపం అనేది వదిలేస్తాను బయట వాటర్లోని. ఆ తర్వాత ఇంట్లో పూజ అయితే చేస్తానన్నమాట. పూజ అనేది ఈ విధంగా చేశాను ఇంట్లోని. ఆ తర్వాత ఏంటంటే బయట దీపం వదులుతాం కదండి, యాక్చువల్గా అయితే చక్కగా ఏటికి వెళ్ళి వదులుతారు కదా, కానీ మరి మనకు వీలు కాదు కదా. సో అందువల్ల మనకి ఎక్కడ వీలుంటే అక్కడ, అంత లెక్క సర్వాంతర్యామి కదండి తండ్రి, అంత లెక్క ఉంటారు. మనం మనస్ఫూర్తిగా తండ్రిని వేడుకొని ఎక్కడైనా మనం స్వామికి చేసుకోవచ్చు. అదే అయితే నేను ఫాలో అవుతానండి. మనకి ఎంత పాసిబిలిటీ ఉంటే అంతవరకే చేసుకోవాలి, ఇలాగే చెయ్యాలి అని ఏం లేదు కదా. మన మనస్సు నిండా ఆ తండ్రిని పెట్టుకొని చక్కగా ఒక చిన్న దీపం వెలిగిస్తే చాలు, మనం అన్నీ చేసేయక్కర్లేదు. అదే నేనైతే ఫాలో అవుతానండి. చక్కగా ఏంటంటే ఇంట్లోనే శుభ్రంగా ముగ్గది పెట్టేసి మంచిగా క్లీన్ చేసి అక్కడే ఇత్తడి పళ్ళెం పెట్టుకొని అందులో పువ్వులు అన్నీ వేసేసుకొని చక్కగా దీపాలు అయితే వదిలాను. కానీ కొంచెం ఇబ్బంది పడ్డానండి. ఎందువల్లంటే అరటి డొప్ప అనేది ముందు రోజు తెచ్చుకున్నాను. ఒక 2 డేస్ ముందైతే కొంచెం ఆరితే తేలికవుతుందంట. ఎవ్రీ ఇయర్ చేసినా సరే మర్చిపోయాను చూడండి, అలా అయిందనమాట. కొంచెం ఇబ్బంది పడ్డాను కానీ బాగానే వెళ్ళాయన్నమాట. అక్కడ నుంచి ఏంటంటే మా ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ కూడా చిన్న అంటే చెరువు ఉంటుంది అనమాట. అక్కడ కూడా దీపాలు అవి వదిలేసి చక్కగా పూజ అంతా చేయించేసుకొని శాలిగ్రామదానం, దీపదానం అన్నీ ఇచ్చేసామన్నమాట. అదే వాళ్ళ పంతులు గారు వాళ్ళ అమ్మగారు అడుగుతున్నారు, ఏంటండి ఇక ఫ్రీగా ఉన్నారు, క్యారేజ్ అది లేదా అని అడుగుతున్నారనమాట. లేదండి వెళ్ళాలి, వెళ్ళి ప్రిపేర్ చెయ్యాలి, కానీ మళ్ళీ పొద్దున్నే అయిపోతే మంచిది కదా గుడికి వచ్చేసి పూజ అన్నీ చేయించేసుకొని అనేసి త్వర త్వరగా వెళ్ళి గుళ్ళో పూజ అన్నీ చేసేసి శాలిగ్రామ దానం, దీపదానం అన్నీ ఇచ్చేసాను. ఈరోజైతే ముగ్గు చాలా బాగా వచ్చిందండి. మా పనామె అయితే తలుపు కొట్టి మరి చెప్తుంది, అపార్ట్మెంట్ క్లీన్ చేసామా, అమ్మ చాలా బాగా పెట్టావమ్మ ముగ్గు అనేసి. తను కూడా చాలా బాగా పెడుతుందండి, కానీ నా ముగ్గును మెచ్చుకుంది. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత ఏంటంటే మొత్తం పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఈ ఇయర్‌కైతే కార్తీక మాసం ఈ విధంగా అయిందండి. వచ్చే సంవత్సరం ఇంకా ఇంకా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా ఆ తండ్రిని వేడుకుంటున్నాను. కానీ అరటి డొప్పే కొంచెం ఇబ్బంది పెట్టింది. అందుకని నేను ఏం చేశానంటే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అందులో కూడా వదిలాను. అది కూడా కొంచెం ఇబ్బంది పెట్టింది. ఆ తర్వాత లాస్ట్‌కి ఏంటంటే అటు ఇటు ఎడ్జెస్ కట్ చేసి అలాగా 31 ఒత్తు వెలిగిస్తారు కదండీ, అలాగా 365 కూడా వెలిగిస్తాం అనమాట. దీనికి ఏంటంటే ఈ నెల రోజుల్లో ఒక్క రోజైనా మిస్ అయ్యి ఉంటే అది అందులో ఇంక్లూడ్ అవుతుంది అనేసి అదొక లెక్క అనమాట. యాక్చువల్గా ఇవేవి నాకు తెలియదండి. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ అందరూ చేసిన దాన్ని బట్టి చూసి నేర్చుకున్నానండి. ఎవరివైనా సరే ఎవరో ఒకరి దగ్గర ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాం కదా. సో ఈ ఇయర్ అయితే ఈ విధంగా చేసుకున్నానండి పూజ అంతాను.
మీరందరూ ఎలా చేసుకున్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్న మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you for watching. See in the next vlog.